హైదరాబాద్ సమీపంలోని ముచ్చర్ల ఫార్మాసిటీని సీఎం రేవంత్ రెడ్డి రద్దు చేశారన్నారు కిసాన్ Congress జాతీయ ఉపాధ్యక్షుడు Kodanda Reddy. ఫార్మాసిటీ పేరుతో బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన ఇరవై వేల ఎకరాల భూసేకరణను స్థానికులు వ్యతిరేకించారని తెలిపారు. వేల మంది పోలీసులతో ప్రజలను అడ్డుకున్నారని చెప్పారు. రద్దు చేసిన ఫార్మాసిటీని మరో ప్రాంతానికి తరలిస్తామన్నారు. ఆరేళ్లుగా ప్రజలు చేస్తున్న పోరాటాలు ఫలించాయన్నారు ఆదివాసీ Congress చైర్మన్ బెల్లయ్య నాయక్.
అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు పరిష్కారానికి అధికారంలో ఉన్న ప్రభుత్వాలకు సూచనలు చేసింది. అధికారానికి వచ్చిన తర్వాత హామీలు ఇవ్వడమే కాకుండా హామీలు అమలు చేయడంలో రెండు ఇప్పటికే అమల్లో ఉన్నాయి. మిగతా నాలుగు కూడా రేపో ఎల్లుండో ఒక పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఆర్థిక పరిస్థితి ఒక వైట్ పేపర్ కూడా శాసనసభలో పెట్టబోతున్నారు. ఎంత ఆర్థిక భారమైనా కూడా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి మిగతా నాలుగు గ్యారంటీ కార్యక్రమాలు కూడా వంద రోజులలో అమలు చేయడానికి అప్పటికే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నది ప్రభుత్వం.
ఆ ఫార్మాసిటీ గ్రామాల పోరాటం ఆరు సంవత్సరాలుగా కంటిన్యూస్గా నడుస్తున్నది. గత ప్రభుత్వం పెడచెవిన పెట్టింది, ఒక్కరోజు కూడా పట్టించుకున్నటువంటి దాఖలా లేదు. అసలు మా అరణ్య రోదన అయింది. ఎన్నిసార్లు ముఖ్యమంత్రి దృష్టికి అయితే గత ముఖ్యమంత్రి ఎవరిని కలవలేదు, ఆయన మంత్రులనే కలవలేదు, కేసీఆర్ గారు ఎవరిని కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. ఇవాళ చాలా స్పీడ్గా రేవంత్ రెడ్డి గారు నిన్న రివ్యూ చేసి ఒక ఉపశమనం కల్పించి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న దాన్ని అసలు జనం ఎదురు చూడక ముందే రిజల్ట్ ఇచ్చేటటువంటి పద్ధతికి స్వీకారం చుట్టిండు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఆరు గ్యారంటీలలో రెండు మొదలు పెడితేనే గగ్గోలు అయిపోతున్నది, ప్రతిపక్షాలన్నీ పరేషాన్లో ఉన్నారు, టెన్షన్ పడుతున్నారు. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. రెండే, ఇంకా నాలుగు ఉన్నాయి. ఆ రెండు ఆ ఆరిట్లో రెండిట్లో కూడా సగమే చేసినాం, ఇంకా పూర్తి చేయలేము మేము. వంద రోజులలో మొత్తం చేస్తాం. మహ మహాలక్ష్మికి సంబంధించినటువంటి దాంట్లో గ్యాస్ ఐదు వందల గ్యాస్ తట్టే ఉన్నది, రెండు వేల ఐదు వందలు తట్టే ఉన్నది. ఒక బస్సుది చేసినాం అంతే. బస్సు ఫ్రీ అంటేనే పరేషాన్ అవుతున్నారు, ఆటో వాళ్ళని రెచ్చగొడదామని చూస్తూ ఉన్నారు. నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇటువంటి పనులు మానేయండి. ఖచ్చితంగా Congress party ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేస్తుంది.